అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. కబీర్ యొక్క సందేశం చాలా ఇంపార్టెంట్ సందేశం కాబట్టి దాన్ని చాలా విపులంగా వివరంగా తెలుసుకుంటున్నాం. ఆయన ఏం చెప్పారంటే, ఎవరైనా సరే మరణించక ముందే మరణించాలి. అలా ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వారే అమరులు అన్నారు. ఎవరు అమరులు అవుతారు? మరణించక ముందు మరణించాలి. ఎవరు మరణించక ముందే మరణించగలరు అంటే మరణించిన తర్వాత జరిగింది తెలుసుకోగలరు. Patriji గారు ఏం చెప్పారంటే, బెంగళూరు వ్యాలీలో లాక్డౌన్ టైంలో చెప్పారు, ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అని చెప్పారు. ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అంటే కబీర్ చెప్పినట్టు ఆ రకమైన స్థితి ఎవరికి వస్తుంది అంటే ఆత్మజ్ఞాని, ఆత్మజ్ఞానం సంపాదించుకున్న వాళ్ళకే వస్తుంది. మరి వాడు ఎంత గొప్పవాడు అవుతాడు, అమరత్వం పొందుతాడు. దానికోసమేగా అందరం ప్రయత్నం చేస్తున్నాం. అంచేత మీరు గమనించండి, అజ్ఞాని యొక్క ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది, ఆత్మజ్ఞాని యొక్క ప్రవర్తన ఇంకో రకంగా ఉంటుంది. ఆత్మజ్ఞానిలో ఈ లక్షణం కూడా ఉంటుంది. మరణించిన తర్వాత ఏం జరుగుతుందో స్పష్టంగా తెలుసుకుంటాడు. అంచేత జీవించి ఉండగా అవన్నీ తెలుసుకుంటాడు కాబట్టి మరణించిన తర్వాత ఏం జరుగుతుందో ఆయనలో ఎన్నో మార్పులు వస్తాయి, ఆయనకి ఎన్నో లాభాలు కలుగుతాయి. అవి ఇప్పుడు తెలుసుకుంటున్నాం మనం. రోజు కొన్ని కొన్ని చెప్పుకుంటున్నాం. అంచేత మరణించకముందే మరణించిన వాడికి తాను ఆత్మ అన్న సంగతి తెలుస్తుంది. ఈ దేహం తాను కాదు అని తెలుస్తుంది. ఈ దేహం ఎప్పుడో అప్పుడు నశించిపోయేదే అన్న సంగతి తెలుస్తుంది. ఇవన్నీ చెప్పుకున్నాం మనం. ఏవైతే ఇప్పుడు ఉన్నాయో ధనం కానీ, సంపదలు కానీ, ఇంకోటి కానీ, బంధువులు కానీ, ఉద్యోగాలు కానీ, ఏమైనా సరే ఏమీ కూడా రావు అన్న సంగతి కూడా తెలుస్తుంది. అంతకుముందు ఈ దేహం కోసం, దేహ లాభం కోసం ఎన్నో చేసేవారు. అవన్నీ తనకు లాభం లేదు, ఉపయోగపడవు అన్న విషయం అప్పుడు తెలీదు చేసేటప్పుడు. కానీ మరణించకముందే మరణించిన వాడికి ఇవన్నీ తెలుసుకోగలుగుతాడు. అంటే చెయ్యకూడనివి ఏమిటో తెలుస్తుంది, చెయ్యవలసినవి ఏమిటో తెలుస్తుంది. అంచేత చెయ్యవలసినవే చేస్తాడు. రాసుకొని చెప్తాను ఈ పాయింట్. చెయ్యకూడనివి ఏమిటో తెలుస్తుంది, చెయ్యవలసినవి ఏమిటో తెలుస్తుంది, చెయ్యవలసినవే చేస్తాడు. ఇక్కడ దేహస్థితిలో ఉన్నవాడు, ఆత్మస్థితిలో జ్ఞానం పొందినవాడు, ఇద్దరి ప్రవర్తన చాలా భిన్నంగా ఉంటాయి. దేహస్థితిలో ఉన్నవాడు అంటే ఈ దేహం నేను అనుకుంటూ జీవించేవాడు.
అయ్యో చాలా గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను అని చెప్పి అనుకుంటాడు. కానీ వాడు చేసే పనులు చెయ్యకూడని పనులు అన్న సంగతి మరణించకముందే మరణించిన వాడికి తెలుస్తుందండి. ఇంచేతంటే వాడు అంతకుముందు పుణ్యకార్యాలు చేసేవాడు. అంటే దేహానికి లాభం కలిగించేవి దేహ సేవలు. అవి మరణించక ముందే మరణించిన వాడికి వాటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు అన్నది తెలుసుకుంటాడు. అది దేహానికే లాభం కానీ ఆత్మైన తనకు లాభం కాదు అన్న విషయం ఇక్కడ అర్థమవుతుందండి. మరణించకముందే మరణించినప్పుడు ఆ పని చేయడం వల్ల మరలా ఇంకో జన్మ వస్తుంది. ఆ జన్మలోనూ అయ్యే చేస్తే మరలా ఇంకో జన్మ వస్తుంది. అలా ఎంతకాలం జీవించినా, ఎన్ని జన్మలు తీసుకున్నా అవే చేస్తూ ఉంటే అలా జన్మలు వస్తూనే ఉంటాయి. జన్మలు తీసుకోవడం తేలికే, ఎంత డబ్బున్నా ఎన్ని భోగాలున్నా. దాంతోపాటు సమస్యలు, కష్టాలు, రోగాలు, ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. తెలివైన వాడు ఎవడు అంటే జన్మ లేని స్థితి కోసం ప్రయత్నం చేసేవాడు. మరి పుణ్యకర్మలు చేస్తే జన్మలు వస్తున్నాయి, మంచి జన్మే వస్తుంది, ధనవంతుడిగా పుట్టచ్చు, అన్నీ బాగుంటాయి, అనుకూలమైన సంసారము అన్నీ ఉంటాయి. కానీ ఏయో రకమైనటువంటి ఇబ్బందులు జన్మలో ఉంటాయి. ఒక జన్మ గడవాలి అంటే ఎన్ని పాటలు పడాలి చెప్పండి. కానీ వాడికి మరణించక ముందే మరణించడం అది తెలియదు అనుకోండి, ఈ దేహమే నేను అనుకుంటాడు, ఇక్కడ ఏదో తాను శాశ్వతం అనుకుంటాడు, తాను సంపాదించుకున్నవన్నీ గొప్ప అనుకుంటాడు. ఎవరైతే బాగా డబ్బు సంపాదిస్తారో వాళ్లే గొప్పవాళ్ళు, ఇలాంటి భావాలతో ఉంటారు. కానీ ఈ మరణించకముందే మరణించిన వాడికి తెలుస్తుందండి. ఏమని తెలుస్తుందంటే, ఈ దేహానికి లాభం కలిగించేవి ఏవి సంపాదించుకున్నాడో, భూమి మీద చాలా గొప్పవని వేటి కోసం ప్రయత్నించాడో అవన్నీ ఈ శరీరం వదిలిపెట్టినప్పుడు ఒక్కటి కూడా ఉపయోగపడదు అన్న సంగతి అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎవరికైనా సరే పుణ్యకర్మలు లేకపోతే సేవలు, దేహ సేవలు, దానివల్ల ఉపయోగం లేదు, చెయ్యొద్దు అని మీరు చెప్పారనుకోండి, వాళ్ళు రివర్స్ అయిపోతారు. ఇదేంటిది, పుణ్యం చేస్తే తప్పు అంటావా, అది చెయ్యొద్దంటావా అని చెప్పి అంటారు. కావాలంటే అని చూడండి ఎంత రివర్స్ అవుతారో. ఇంచేతంటే ఎంతోమంది పండితులు మరి ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు వీళ్ళంతా కూడా పాపకార్యాలు చేయకండి, పుణ్యకార్యాలు చెయ్యండి అంటారు. అన్నదానాలు చేయండి, వస్త్రదానాలు చేయండి, ఇంకా ఎన్నో రకాల సేవలు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి అంతమంది చెప్తూ ఉంటే నువ్వేంటి అవేమీ ఉపయోగం లేవు, అవి వద్దంటావేంటి అని ఖచ్చితంగా అడుగుతారు. అది మీకు అర్థమైంది. ఎందుకు అర్థమైంది? మీరు మరణించకముందే మరణించారు కాబట్టి, మరణం తర్వాత ఏం జరుగుతుందో మీరు తెలుసుకున్నారు కాబట్టి మీకు స్పష్టంగా ఈ దేహం నేను కాదు, నేను ఆత్మను అన్నది అర్థమైంది. ఆత్మకి ఈ ధనం లాభించదు. శరీరం వదలగానే ఎన్ని వందల వేల కోట్లున్నా అన్నీ వదిలేయవలసిందే. అలాగే నువ్వు సంపాదించుకున్నటువంటి ఈ పుణ్యం మరుజన్మకు తీసుకెళ్ళబడుతుంది. ఆ శరీరంతో ఆ పుణ్యం అనుభవిస్తే మళ్ళా మామూలు స్థితికి వచ్చేస్తావు. మళ్ళా పుణ్యం చేసుకోవాలి, లేకపోతే మళ్ళా నరకమే.
ఆ పుణ్యం చేసిన వాడు పుణ్యలోకాలకు వెళ్తాడు, ఇక్కడ పుణ్యం అనుభవిస్తాడు ఆ భోగాలు. ఆ పుణ్యం అయిపోగానే భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చి ఆ పుణ్యకర్మల వల్ల భూమి మీద కూడా భోగం అనుభవిస్తాడు. అయిపోతే మళ్ళీ మామూలు జీవితమే. అంటే తాత్కాలికం అది. అందుకే దాన్ని ఏమన్నారంటే, పుణ్యకర్మలు చేసిన వాడికి బంగారం గొలుసు పడుతుంది, పాపకర్మలు చేసిన వాడికి ఇనప గొలుసు పడుతుంది. గొలుసు తప్పదు, గుర్తెట్టుకోండి. జైల్లో చూడండి, A grade, B grade, C grade అని ఉంటాయి. A class, B class, C class అని. ఏ క్లాస్ వాడికి కొన్ని సౌకర్యాలు ఉంటాయి. ఎన్ని సౌకర్యాలు ఉన్నా జైలు జైలే. అంచేత భూమి మీద నువ్వు ఎన్ని భోగాలు అనుభవిస్తున్నా, ఎవరు కూడా చెప్పుకున్నాం మనం, భూమి మీద జీవించడం కూడా జైల్లో జీవిస్తున్నట్టే. నేరాలు చేసిన వాడు మామూలు జైల్లో ఉంటాడు, కర్మలు చేసిన వాడు భూమి అనే జైల్లో ఉంటాడు. జైలు ఎలా బాధాకరమో జన్మ కూడా అలా బాధాకరం. అంచేత ఎందుకు వచ్చింది ఇది? పుణ్యకర్మలు చేశాడు. ఎందుకు చేశాడు? అవి చాలా గొప్పవని, గొప్ప గొప్ప వాళ్ళు కూడా అదే చెప్పారని. కానీ గొప్పవాడు చెప్పినా తను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. మరణించిన తర్వాత జరిగేది తెలుసుకున్నాడు తను. అది తెలుసుకోవడం వల్ల చెయ్యకూడని ఏంటో వాడికి అర్థమైంది. చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి ఇది. గొప్ప ఉద్యోగం సంపాదిస్తాడు, లేకపోతే గొప్ప పదవి సంపాదిస్తాడు, దానికోసం జీవితం అంతా వెచ్చిస్తాడు, దానికోసం చెయ్యకూడని తప్పులు చేస్తూ ఉంటాడు. వాటి కోసం ఓ ఐఏఎస్ చదువుతాడు, కలెక్టర్ అవుతాడు, ఒక స్పెషలిస్ట్ డాక్టర్ అవుతాడు, లేకపోతే ఓ గొప్ప ఉద్యోగం సంపాదిస్తాడు. వాటి వల్ల ఏమీ ఉపయోగం లేదు అన్నది మరణించక ముందు మరణించిన వాడికి తెలుస్తుంది. మరి ఇవన్నీ చెయ్యకూడనివి అవుతే మరి చేయవలసినవి ఏమిటి అన్నది కూడా వాడికి అర్థమవుతుంది. ఎంచేతంటే ఆ పైన జరిగేవన్నీ వాళ్ళకి అర్థమవుతాయి. అక్కడ మళ్ళా కౌన్సిలింగ్లు ఇస్తారు, అన్నీ విపులంగా చెప్తారు, అక్కడ అన్నీ అర్థమవుతాయి. కానీ భూమి మీదకి వచ్చాక మర్చిపోతాం. ఓ Sadhguru దొరకడం వల్ల, ఆయన మళ్ళా ఇవన్నీ వివరించడం వల్ల ఇవన్నీ తెలుసుకోగలుగుతాం. అంచేత చెయ్యవలసిన ఏంటో తెలుస్తాయి వాళ్ళకి. ఏం తెలుస్తాయి? ఆత్మను తెలుసుకున్నాడు, ఆత్మలాభానికి ఏం చెయ్యాలో అవన్నీ తెలుస్తుంది. శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చెయ్యాలి, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి, ఆత్మ జ్ఞానానికి సంబంధించినటువంటి సందేశాలు వినాలి, ఆత్మకు లాభం కలిగే సేవలు చెయ్యాలి. ఇవన్నీ తెలుస్తాయి వీడికి. ఆ రకంగా జ్ఞానం సంపాదించుకోవాలి అన్నవి చెయ్యవలసినవి ఏమిటో తెలుస్తుంది. అంచేత వాటికే ప్రాముఖ్యం ఇస్తాడు. అంచేత ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఈ జీవి మరణించకముందు మరణించిన వాడికి ఏం తెలుస్తుందంటే, అంతకుముందు శరీరానికి ప్రాముఖ్యం ఇచ్చిన వాడు ఈ మరణించకముందే మరణించిన వాడికి జీవించి ఉన్నప్పుడు శరీరం కంటే ఆత్మకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తాడు. శరీరం కోసమే, శరీర సుఖాల కోసమే జీవించిన వాడు ఆ శరీరాన్ని దాన్ని సుఖపెట్టకుండా, దాని సుఖం కోసం జీవితాన్ని, ఆత్మను నష్టపెట్టకుండా ఆ శరీరాన్ని కష్టపెట్టి సాధన చేస్తారు. అలాగే సందేశాలు వింటారు, జ్ఞానం సంపాదించుకుంటారు. ఆ శరీరాన్ని జ్ఞాన సంపాదనకి ఉపయోగించుకుంటారు. ఇప్పుడు మా ఇద్దరిని చూడండి, మేడము నేను.
అంతకుముందు ఇంచక్క కొంచెం హాయిగానే జీవించేవాడు, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి. కానీ తెలిసింది Patriji గారి పరిచయం వల్ల, అదేం పెద్ద గొప్ప జీవితం ఏం కాదు, గొప్ప విషయం కాదు, సంపాదించుకోవాల్సిన జ్ఞానం దానికి ఇవన్నీ చేయాలి అని చెప్పి. ఆ జ్ఞానం కూడా ఎంత సంపాదిస్తే ఆ పైలోకాల్లో అంత గొప్పవాడు అవుతాడని సంగతి అర్థమై Patriji గారు స్పష్టంగా చెప్పారు, పంచింది పంచబడుతుందని. ఓహో, అలా అయితే ఈ జ్ఞానాన్ని మనం పంచినట్లయితే మనం పంచుకోవాలి, జ్ఞానం పెంచుకోవచ్చు అని. మరి తిరుగుతున్నాం ఇలా, ఈ వయసులో తిరుగుతున్నాం. మరి మేడము మొన్నటిదా కొటాలో తిరిగింది, వచ్చింది, మళ్ళీ వెంటనే గుంటూరు, సత్తెనపల్లి, విజయవాడ ఇవన్నీ తిరుగుతుంది, గన్నవరం ఇవన్నీ. అది అయిపోయిన వెంటనే మిరియాలు కూడా వెళ్తుంది. మరి ఈ వయసులో ఎందుకు అలా కష్టపడుతుంది అంటే శరీరాన్ని ఉపయోగించుకుంటుంది ఆవిడ ఆత్మ కోసం. అర్థమైంది నేను ఆత్మ అన్న సంగతి. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చాను, షాద్నగర్ వెళ్ళాలి, శ్రీకాంత్ ఇంట్లో చెప్తున్నాను నేను. అంచేత ఉదయం చేసే పని మానలేదు, ఇది అయిన వెంటనే మళ్ళీ బయలుదేరి అక్కడికి వెళ్తూ ఉంటాను, అక్కడికి వెళ్తాను నేను. అలా షాద్నగర్ అని, ఆ సంగారెడ్డి, మరి బీచ్పల్లి ఇవన్నీ కూడా తిరుగుతున్నాను. ఇక్కడి నుంచి రామగుండం అని, కరీంనగరు, నిజామాబాదు ఇవన్నీ కూడా వెళ్తాను వారం రోజుల పైనే. ఎందుకు ఇంత కష్టపడ్డావు, హాయిగా ఉండొచ్చు కదా. కాదు కాదు, నేను ఆత్మ అన్న సంగతి తెలుసుకున్నవాడు, ఆ జ్ఞానం ఉన్నవాడు, ఆ జ్ఞానాన్ని ఇంకా పెంచుకోవడానికే ప్రయత్నం చేస్తాడు. ఈ జ్ఞానం పంచితే ఆటోమేటిక్గా పెరుగుతుంది. మీరు పంచండి, మీకు పెరుగుతుంది. సృష్టిలో ఈ రూల్ అందరికీ ఒకటేనండి, ఒక్కడి సొత్తేం కాదు. Patriji గారు స్పష్టంగా చెప్పారు కదా, ఒక గొప్పగా ఎదిగిన వాడు ఏ పని చేస్తాడో అదే పని నువ్వు చేయి, నువ్వు ఎదుగుతావు.
మనం ఆ పని మానేసి డబ్బు సంపాదించాలని ఆ మార్గాల కోసం దాని మీద బుర్ర పెడితే ఉన్నాయి పోగా బుర్ర అంతా పాడైపోద్ది. ఇంక రోజు దాని గురించి బాధపడుతూ ఉండమే. అంచేత ఆ పెద్దలు, ఆ గురువులు చెప్పిన ప్రకారం నడుచుకుంటే ఎప్పుడూ ఆనందమే. అంచేత గుర్తెట్టుకోండి, మరణించక ముందే మరణించిన వాడికి ఏది చెయ్యకూడదో తెలుస్తుంది, చెయ్యవలసినవి ఏమిటో తెలుస్తుంది. సంపాదించవలసింది డబ్బు కాదు, సంపాదించవలసింది పదవులు కాదు, సంపాదించవలసింది ఉద్యోగాలు కాదు. ఏదో ఒకటి భుక్తికి సరిపడా ఉంటాయి అంతే, అంతకుమించి అవసరం లేదు. ఎన్ని తెలుస్తుంది, ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. చేత మరి గుర్తుపెట్టుకోండి, మరణించకముందే మరణిస్తే అన్ని రకాల మార్పులు వస్తాయి, చూసుకోండి. ఓ వారం రోజులకో 10 రోజులకో నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారి మీరు ఈ మరణం తర్వాత అన్నది కొంచెం ఆలోచించండి. ఇప్పుడున్న మబ్బు తెరలన్నీ తొలగిపోతాయి. ఆలోచిస్తే ఏ మాయలో ఇప్పుడు మనం ఉన్నామో అందులోంచి బయటపడతాం. చెయ్యకూడదు ఏంటో మనకు తెలుస్తుంది, చెయ్యవలసింది తెలుస్తుంది. అంచేత మరి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు.